Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా Egg Fried Rice అయితే చేశానండి. ఇది ఎవరికైనా సరే నచ్చుతుంది. మామూలుగానే చేశానండి, ఎక్కువ మసాలాలు అది వేయకుండా సింపుల్గా చిన్నపిల్లలు ముసలి వాళ్ళు అందరు తినేలా చేశాను అనమాట. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఆర్జల్ బియ్యం అండి, ఇవి స్వర్ణ బియ్యమే, సన్నగా ఉంటాయండి. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. 2 సార్లు కడిగేసిన తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసానండి ఒక గ్లాస్ బియ్యానికి. అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసి కుక్కర్లో పెట్టి రైస్ అనేది కుక్కర్లో చేస్తున్నానండి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రైకి కావాల్సినవి క్యాప్సికము, ఆనియన్, అలాగే ఇవి వెల్లుల్లి చిన్నగా కట్ చేశానండి, క్యారెట్, క్యాబేజీ ఇగో సన్నగా కట్ చేశానండి. అలాగే పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోండి. నేను ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 3 గుడ్లు అయితే ఇలా పగలగొట్టి వేసేసానండి. వేసిన తర్వాత వెంటనే కలిపేయకుండా కొంచెం చూడండి, ఇవి తిక్కుగా ఉండేలాగా పెద్ద పీసుల్లాగా రావాలి కాబట్టి ఎల్లోని కొంచెం ఇలాగా కలిపేసి మూత పెట్టేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కాసేపు అయితే ఉంచండి. కాసేపటికి దగ్గరగా అయిపోతుంది. ఎగ్ అనేది మనకి పీస్ పీసుల్లాగా వస్తుంది కదా, చూడండి దగ్గరగా అయిపోతుంది. ఇది మొత్తం అంతా ఇలా పీసుల్లాగా వచ్చేలాగా తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి. చూడండి పీసుల్లాగా వచ్చేసింది కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మళ్ళీ అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసుకున్న అన్నీ వేసేసుకోండి. వెల్లుల్లి, ఆనియను, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికము అన్నీ వేసేసుకుని క్యాబేజీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఈ ముక్కలు మగ్గడం కోసం అని చెప్పేసి సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. ఇప్పుడు రైస్ అయితే చూద్దామండి. చూడండి చాలా పొడి పొడిగా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుదామండి. ఈ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో రైస్ అయితే వేసేసుకుందామండి. మీరు ఎంత రైస్ అయితే చేయాలనుకుంటున్నారో 3 గుడ్లకి ఎంత సరిపోద్దో అంత వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక గ్లాస్ బియ్యం వేసాను కదా, ఒక గ్లాస్కి ఆ బియ్యం రైస్ ఇంకా తక్కువే వేసాను. ఇందులో అయితేనే పూర్తిగా గ్లాస్ బియ్యం రైస్ వేయలేదండి, కొంచెం తక్కువ వేసాను అనమాట. అంటే ఎగ్గుకి సరిపడేలాగా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఎగ్ కూడా వేసేసుకొని ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడంత సాల్టు, అలాగే హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ మసాలా వేసాను, చిల్లీ సాస్ ఒక స్పూను, సోయా సాస్ ఒక స్పూను వేసి మొత్తం అంతా కలిసిలా కలిపేసుకోవాలండి. నిజంగా అయితే చాలా టేస్ట్గా అనిపించిందండి. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను కానీ ఇంత మరీ ఇంట్రెస్ట్గా అయితే చేయలేదు. ఈసారి బాగా ఇంట్రెస్ట్గా చేయాలనిపించింది, ఎందుకో బాగా తినాలనిపించి ఇంకైతే చేశాను. ఇంట్లో మా అందరికైతే బాగా నచ్చేసిందండి, మా వారికైతే బాగా నచ్చేసింది. ఇంక ఇదంతా కలిపేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని కాసేపు ఇలా కలుపుతూనే స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూనే ఉండండి. ఇంకెక్కువసేపు అవసరం లేదండి. ఇంకా మనకి Egg Fried Rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీ Egg Fried Rice అందరికీ నచ్చుతుందండి. చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అదిరిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా? చాలా సింపుల్గా చేశాను. మసాలాలు అవి ఏమి ఎక్కువగా వేయలేదండి, ఓన్లీ చికెన్ మసాలా మాత్రమే వేసాను అనమాట. కానీ చాలా టేస్ట్గా అనిపించింది, తృప్తిగా తిన్నాము. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Egg Fried Rice చాలా సింపుల్గా చేస్తాను కదా. ఇంకా వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఒక లైక్ ఏమోండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.